Hi friends, gongura roti pachadi చాలా అంటే చాలా బాగుంటుందండి. రోట్లో దంచి చేసిందనమాట. ఒక్కసారి మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రోట్లో దంచింది ఏదైనా కానీ చాలా బాగుంటుందన్నమాట. ఇది వచ్చేసి అమ్మ చేసింది. ఒకసారి మీరు కూడా వీలైతే ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. రోట్లో దంచింది ఎలా ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూసేయండి. లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దామా? Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు కొత్త ఏమన్నా hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూసేయండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి gongura roti pachadi విలేజ్ స్టైల్, పల్లెటూరులో ఇలాగే చేసుకుంటారు. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. మరి ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇప్పుడు వచ్చేసి కావాల్సిన వచ్చేసి గోంగూర పుండుకూర, మనం అనేది పుండుకూర కదమ్మా,
పచ్చిమిరపకాయలు, పుండుకూర
పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ కడిగి పెట్టేసుకుంది. పుండుకూర కడిగి పెట్టేసింది. అలాగే ఆనియన్స్ కట్ చేసుకుంటుంది. ఆనియన్స్ అలాగే ఎల్లిపాయలు దీంట్లోకే వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎన్ని రెండు వేసినామా?
చాలా
ఇప్పుడైతే కట్ చేసుకున్నవి అన్నీ కట్ చేసుకొని ఏం చేయాలి మరి? ఎక్కువ అవుతుంది పుండుకూర.
కట్ చేసుకొని పుండు గోంగూర కడిగి పెట్టినాము.
గోంగూర రెండు కట్టలు కడిగి పెట్టుకున్న గోంగూర, ఉల్లిగడ్డ, టమోటాలేనా
కొంచెం వేస్తాం, పుల్లగా ఉంటుంది, కొంచెం పులుపు ఉంటుంది బాగా.
వేస్తారా? టమోటా ఇలా అన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకుంది.
ఏమండి
పచ్చిమిర్చి కారం లేవు కాబట్టి ఎక్కువ వేస్తుంది. గోంగూర కూడా ఎక్కువ ఉంది కదా. అది టమోటా ఒకటి,
టమాటా రెండు
టమోటా కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఆయిల్ తక్కువ పడుతుంది తిరువాతకు ఒకటి, తిరువాత వేస్తారు కదా, దీంట్లో వేస్తారా నూనె?
దీంట్లోకి వేయాలి అయిపోతుంది, లేదంటే నీళ్ళు వేసి ఉడికిస్తున్నా.
ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఇంకా ఇప్పుడు గ్యాస్ మీద అయితే పెట్టేసుకోవాలి. రోటి పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. రోట్లో దంచింది విలేజ్ స్టైల్ రోటి పచ్చడి అనమాట. ఒకసారి మీరు కూడా వీలైతే ఇలా ట్రై చేయండి. రోడ్ రోడ్లు ఉన్న వాళ్ళు, మాకైతే లేదు, ఉన్నా మేము వాడుకోము దాన్ని. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఎల్లిపాయలు అయితే వేసుకొని నూనె కూడా వేసేసుకొని మగ్గించుకోవాలి కొద్దిసేపు అయితే. ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా పెట్టి
అదంటే
ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెమే వేసుకోవాలి. కొంచెం వేసినా ఎక్కువ వేసినా
వేసిన కొద్దిగా వేసినాలే, మళ్ళీ తర్వాత పెట్టుకున్నాం.
మళ్ళీ తర్వాత పెడతారా?
ఇంత చట్నీ అయినాక
ఇప్పుడు ఇవి మగ్గల్లా మగ్గే పని లేదా?
మళ్ళీ లేదా ఇది కూడా మగ్గాల కదా, అదే మగ్గుతుంది.
ఇప్పుడు అలాగే గోంగూర కూడా వేసుకోవాలి. పుండుకూర, మేమైతే పుండుకూర అంటాము, ఒక్కొక్కరు ఒకలాగా పిలుస్తారు. గోంగూర కూడా రెండు రెండు కట్టలా, ఇది ఒక కట్టను, చిన్న కట్టలు రెండు అయితే తీసుకుంది. ఇప్పుడు వేసుకొని దీన్ని కూడా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
కలిపేది లేదు ఇప్పుడు, కొంచెం మగ్గి కొంచెం మగ్గినాక మగ్గితే కలిపేకోసం.
కలిపేది లేనా? లేదంట, కలిపేది లేదంట. కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే ఒక ప్లేట్ పెట్టుకొని మగ్గించుకోవాలి దీన్ని బాగా. రోటి పచ్చడి రోట్లో దంచింది ఏదైనా కానీ టీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్ అయితే మూత తీసేసుకొని ఓసారి బాగా కలిపేసుకోవాలి. ఒక్కొక్కరు ఒకలా చేస్తారు, మనమైతే ఇట్లనే చేస్తాం. ఇలా బాగా కలిపేసుకోవాలి. కారం లేవులే పచ్చిమిరపకాయలు కదా.
మగ్గని
ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాక మరి కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం కొద్దిసేపు. ఇప్పుడైతే దానికి అది మగ్గేలోపు ఇక్కడైతే బుడ్డలు అయితే వేయించుకోవాలి. పెన్నం పెట్టేసుకొని బుడ్డలు అయితే వేయించుకొని ఇప్పుడైతే ఇంక ఇది కూడా మగ్గేస్తుంది అనమాట. బుడ్డలు అయితే ఇప్పుడు బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. అంతేనా? కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇక్కడ పల్లీలు కూడా వేగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ అయితే వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. అమ్మ చేతి కమ్మనైన gongura roti pachadi బాగుంది కదా. అది వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని చేసి మూత పెట్టుకోవాలా మళ్ళీ.
పల్లెటూరు ఇళ్ళ కనబడుతుందా టైల్స్?
ఏ పల్లెటూరే ఇది, పల్లెటూరు బయట వాతావరణం చూపిస్తా కావాలంటే.
ఈ కిటికీల నుంచి చూపి.
ఇప్పుడైతే పల్లీలు కూడా వేగిపోయాయి, ఇంకా ఆఫ్ చేసేద్దాం గ్యాస్ అయితే. ఇక్కడ ఇది కూడా చూడండి వాటర్ అయితే వచ్చేస్తూ ఉంది. కొంచెం వాటర్ వేస్తే మనకు దంచుకున్నప్పుడు బాగుంటుంది అనమాట. ఒకసారి ఇలా కలిపేసుకొని ఇంక ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాము.
ఫస్ట్ అయితే బుడ్డలు దంచేసుకోవాలి కదా. ఇప్పుడు బుడ్డల్ని అయితే రోట్లో వేసుకొని దంచేసుకుందాం. రోల్ అయితే ఇంకా క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు రోట్లోకి ద వేసుకొని దంచేసుకోవాలన్నమాట. రోట్లో దంచుకుంటేనే టేస్ట్ వేరే లెవెల్ ఇంకా కదమ్మా, బాగుంటుంది కదా.
టేస్ట్ వేరే ఉంటుంది. రోట్లేదు బాగుంటుంది.
మేమైతే పొట్టు తీయలేదు, అలాగే వేస్తున్నాము. ఇంకా ఇష్టం లేని వాళ్ళు పొట్టు తీసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు రోట్లో అయితే దంచుకోవాలి మెత్తగా. ఇంకా మనకు బుడ్డలు వచ్చేసి బాగా మెత్తగా కావాలి. అమ్మ బాగా వేయించిన వాళ్ళు రోలు ఇలా ఇట్లా వేయించు, ఎట్లా చేసుకొని ఇంకా బాగుంటుంది.
వేయించుకుంటే మా అమ్మ ఎప్పుడన్నా పండగలప్పుడు పూర్ణం పూర్ణం రుబ్బుకుంటాము మిక్సీలో మెదుగు.
మరి అదే. ఇంకా మా అమ్మ అయితే చట్నీ దంచుతూ ఉంది. ఎండలు చూడండి, ఇంకా మా అమ్మ <laughs> చెమటలు చెమటలు పడుతున్నాయి, ఎండలు ఎక్కువైపోయినాయి. రోటి పచ్చడి అడిగింటే చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా బుడ్డలు అయితే మెత్తగా కావాలన్నమాట. మనకు మిక్సీలో అయితే ఒకసారి గర్రని వేసి తిప్పితే మెత్తగా అవుతుంది. రోట్లో ఇట్లా కష్టపడి దంచితే టేస్ట్ కూడా బాగుంటుంది. కష్టపడితే బాగుంటుంది టేస్ట్, అదే టేస్ట్ బాగుంటుంది.
కష్టపడి చెమటలు పడాల.
ఇప్పుడు బుడ్డలు అయితే మనకు మెత్తగా కావాలన్నమాట. ఇప్పుడైతే బుడ్డల పొడి అయితే మెత్తగా అయిపోయింది చూడండి బాగా. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇక్కడ మనకు మగ్గించి పెట్టుకున్న పుండు కూరవి అంత అయితే ఫస్ట్ మిరపకాయలు వేయాలి కదా, అంత మళ్ళీ ఒకటేసారి వేస్తే మెదగదు, అన్నీ ఒకేసారి వేస్తే కూడా.
మిరపకాయలు వేస్తే తొందరగా బాగా
ఫస్ట్ అయితే ఇంకా పచ్చిమిర్చి, మనం పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి అన్నీ. కారం అయితే ఎక్కువ లేవు అసలుకి ఇవి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, మేమైతే ఇలాగే చేసుకుంటాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలన్నీ ఏరేసుకొని దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అన్నీ వేసేసింది అనమాట. పచ్చిమిర్చి వేసుకొని ఫస్ట్ అయితే వాటిని దంచుకోవాలి. దంచు. ఎల్లిపాయలు కూడా వేస్తున్నావా?
ఎల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవి జారిపోతుంటాయి కదా వేస్తాట.
ఎల్లిపాయలు ప ఎల్లిపాయలు పచ్చిమిర్చి
కొంచెం మిక్స్ అంతా మెత్తగా అయితే బాగా వస్తుంటాయి.
అది అన్నీ వేసేసుకొని దంచుకోవాలి. అలాగే ఉప్పు,
సార్ ఉప్పు
ఉప్పు అయితే మనకు రుచికి సరిపడినంత ఇంకా వేసుకొని దంచుకోవడమే. మెత్తగా కావాలన్నమాట మిరపకాయలు. మరి అంత మెత్తగా అయితే కూడా బాగుంటుంది కదా చట్నీ, బాగుంటుంది.
మామూలు పుండుకూర అంత మెత్తగా ఏమి ఉండదు కదా.
అది ఇవైతే కావాలే. ఇప్పుడు పచ్చిమిర్చి అంతా మెదిగిన తర్వాత మనం ఇప్పుడు గోంగూర కూడా మగ్గించి పెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకోవాలి. పుండుకూర అంతా వేసేసుకొని దంచుకోవాలి.
మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేసింది. వేసుకొని మళ్ళీ మెత్తగా దంచేసుకోవాలి. ఇంకా మనకి ఇది దంచేసుకుంటే రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. gongura roti pachadi village style. ఇలా మెత్తగా దంచేసుకోవాలి. ఇంకా తక్కువ వేసింది. ఇట్లా వేస్తేనే టేస్ట్ బాగుంటాయి. ఇలా అయితే దంచేసుకోవాలన్నమాట. అంతా చేత్తో అనేసుకొని దంచేసుకోవడమే. అప్పుడు దంచుకుంటుంటారా ఇట్లా?
రోట్లోనే అప్పుడు ఆ మిక్సీలు ఉంటుండే మాకు.
మాకే వచ్చినాయని మిక్సీలు, మీకు కూడా వచ్చినాయి కదనే.
మీకే మిక్సీలు ఇప్పుడు వచ్చినాయి.
ఇది బాగా కష్టపడకుండా అంటావు.
అప్పుడే ఆ మిక్సీలు. అప్పుడు దోశల పిండి రోట్లోని, బియ్యం అత్తరసాలు చేసుకున్న రోట్లో దంచుకుంటుంటిమి.
మరి అందుకే అప్పుడు అంత టేస్ట్ ఉన్నాయి. ఇప్పుడు మిక్సీలు అయినందుకు దోశల కోసం అప్పుడు తనలాడుతుంటిమి.
పొంగనాలు చేసుకున్నా రోట్లో రుబ్బి చేసుకుంటుంటిమి.
ఇప్పుడు దోశలు ఇంట్లో ఉన్నా తినము, టేస్ట్.
పొంగనాలు రుబ్బినటివే బాగుంటాయి, రవ్వలు రవ్వలు.
అదే మళ్ళీ ఒకసారి రుబ్బి చేయమా.
నానబెట్టి రుబ్బుతా.
ఇది ఇప్పుడైతే మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని ఇట్లనే కానీ తినవచ్చు, తిరువాత కూడా వేసుకోవచ్చు. మేమైతే తిరువాత వేస్తాం ఇప్పుడు. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇంకా అంత చట్నీ అయిన చట్నీని లాస్ట్లో దంచుకున్న దాంట్లోకి అన్నం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు అన్నం అయితే వేసి కలుపుకొని టేస్ట్ అయితే చూద్దాం. ఇప్పుడు ఇలా ముద్ద కట్టుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. నాకైతే టేస్ట్కి ఇచ్చింది మా అమ్మ. చూద్దాం. చూసినారు కదా అమ్మ చేతి గోరు ముద్దలు. ఇప్పుడు టేస్ట్ ఇప్పుడు మా అమ్మ కూడా చూస్తుంది. సూపర్ ఉంది టేస్ట్ అయితే
బాగుంది,
బాగుంది కదా.
బాగుంది. చెమటలు పడుతున్నాయి. ఇంక ఉడకకు
మా అమ్మకైతే రోట్లో దంచి చెమటలు పడినా చూడండి.
ఉడకకు ఇంట్లో ఉండలేము.
పెట్టు, బాగుంది, ఇట్లనే తినచ్చు. ఇప్పుడు చట్నీకి అయితే తిరువాత వేద్దాం. ఫ్రెష్ కరివేపాకు, ఇది అమ్మ వాళ్ళ చట్నీ లేదనమాట. ఫ్రెష్ కరివేపాకు తెచ్చేసి అయితే తిరువాత వేసేద్దాం. ఇంక ఇప్పుడు ఇష్టం లేని వాళ్ళు అలాగే తినచ్చు. ఇంకా రోటి పచ్చడికి ఫినిషింగ్ అనమాట. ఇప్పుడైతే తిరువాత అయితే పెట్టేద్దాం. ఇంకా ఇంకా రైస్లోకి ఉట్టిదే తినేస్తారు అనమాట. వేరే పప్పు గిప్పు ఏం అవసరం లేదు, ఉత్త చట్నీతోనే తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. వీలైతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే తిరువాత వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఇంకా జీలకర్ర ఆవాలు వేసేసుకొని, జీలకర్ర ఆవాలు రెండు కలిపినవి, మినప్పప్పు కూడా ఉంది కదా, అన్నీ, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని తిరువాత పెట్టేసుకోవడమే.
వస్తుంది జర.
ఇంకా అలాగే కూడా బాగుంటుంది, కాకపోతే తిరువాత వేస్తే కొంచెం కలర్ఫుల్గా బాగుంటుంది అంతే. ఇంకా అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ gongura pachadi అయితే రెడీ అయిపోయింది. ఇది కలిపేసుకొని ఇంకా అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్. మా ఒకసారి వీలైతే మీరు కూడా ఇలా రోటి పచ్చడి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అమ్మ చేసిన గోంగూర పచ్చడి ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూడండి. బాయ్ చెప్పమా. అమ్మ కష్టపడి చేసినానికి ఒక లైక్ అయితే కొట్టండి.
బాయ్.
బాయ్.